చూడు, పక్కన నిలబడు.
దాదాపు వారం రోజులుగా ఈ సౌత్ మోపూరు గ్రామంలో మహత్తరమైనటువంటి ఈ కంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి పెద్దలకి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఇది మహత్తరమైనటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమం చిన్నది కాదు, అయినా 135 మందికి ఆపరేషన్లు చేసేటువంటి కార్యక్రమాన్ని చేసినారు అంటే ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు. అదే కాదు, పెద్ద కార్యక్రమాలు ఆపరేషన్లకు సంబంధించి, కళ్ళకు సంబంధించి, ఇతరత్రా సంబంధించి ఉన్నటువంటి వైద్యానికంతా కూడా మెడ్రాసుకి వాళ్ళ సొంత హాస్పిటల్కి పంపించి అక్కడ పరీక్షలు చేయించేటువంటి కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. ఏది ఏమైనా ఇంతటి మహత్తర కార్యక్రమాన్ని మా సౌత్ మోపూరు గ్రామానికి తీసుకొచ్చి కార్యక్రమం నిర్వహించి ఈ చుట్టుపక్కల ఉండే గ్రామాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళకందరికీ కూడా ఈ వసతులు ఏర్పాటు చేస్తున్నటువంటిది చాలా గొప్ప విషయము.
గత 3 సార్లుగా ఒకటికి 3 సార్లు శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారు ఈ నియోజకవర్గంలో పోటీ చేసినప్పుడు వారి ఇంటి బిడ్డగా ప్రత్యేకంగా సౌత్ మోపూరు గ్రామం స్వీకరించి సౌత్ మోపూరులో ఉన్న పార్టీలకు అతీతంగా వేదిక మీద ఉన్న పెద్దలు కానీ మిగతా వారు కానీ పార్టీలకు అతీతంగా వారి ఇంటి బిడ్డగా స్వీకరించి 3 సార్లు, 2 సార్లు ఒక పార్టీ నుంచి పోటీ చేసినా, మూడోసారి తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసినా మెజార్టీ తగ్గకుండా భారీ మెజార్టీ ఇచ్చిన గ్రామం సౌత్ మోపూరు గ్రామం. జీవితంలో మర్చిపోలేనిది, మా సొంత గ్రామంలాగా అనుకునే గ్రామం ఈ గ్రామం. దీనికి ఎంత చేసినా తక్కువే. ఒక పక్కన అభివృద్ధి చేస్తున్నాం, రెండో పక్కన ఈరోజున్న ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో కానీ సంక్షేమ పథకాలు అందిస్తున్నాం. అదేవిధంగా అభివృద్ధి పనులు చేస్తున్నాం. అభివృద్ధి సంక్షేమమే కాకుండా ఇంకా కూడా ఈ మండలానికి చేయాల్సిన చాలా ఉంది, ప్రత్యేకంగా ఏదైనా చేయాలా అనే ఉద్దేశంతో దీనికి ముందు కూడా శ్రీ నారా లోకేష్ ఆరోగ్య రక్ష అనే కార్యక్రమాన్ని తీసుకుని మిత్రుడు చక్రవర్తి రెడ్డి గారి ఆధ్వర్యంలో గొల్లకందుకూరు గ్రామంలో కూడా ఒక వైద్య దానికి కూడా క్యాంపు కూడా నిర్వహించడం జరిగింది. ప్రత్యేకంగా కంటి పరీక్షలకు సంబంధించి చేయాలన్న ఉద్దేశంతో 6 నెలల క్రితం సోదరులు అటు శ్రీనివాసరెడ్డి గారు కానీ శ్రీధర్రెడ్డి గారు కానీ కల్లూరుపాలెం గ్రామం మాకు అత్యంత ఆప్తులు. మాకు కష్టాల్లో కూడా వారికి ఎన్ని ఒత్తిళ్లున్నా వారి బంధువులందరూ వేరే పార్టీలో ఉండి ఒత్తిళ్లు తెచ్చినా లొంగకుండా మా వెంబడి నడిచిన కల్లులపాలెంకి సంబంధించిన శ్రీనివాసరెడ్డి గారు కానీ సురేంద్ర రెడ్డి గారు కానీ వారిని సంప్రదించినప్పుడు తప్పకుండా మనం శంకర్ నేత్రాలతో మాట్లాడి చేద్దామని చెప్పడం జరిగింది. వారికి కూడా చాలా ఎక్కువ శంకర్ నేత్రాలయం వారికి క్యాంపుల మీద ప్రతి దగ్గర నుంచి కూడా వారికి ఒత్తిడి ఉంటుంది. అయినా ప్రత్యేకంగా టైం తీసుకుని 10 రోజుల పాటు ఇక్కడ పెట్టాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకున్నాం.
ఆయన ఈ శంకర్ ఇద్దరు ఉండాలి. దేవుడు పూజారి ఇద్దరు ఉంటేనే అదే దేవాలయం అంటారు దాన్ని.
తొందరపడి నిదానంగా చేయించుకోవాలా.
హిమాలయ పబ్లిక్ స్కూల్ ఈ 2025 సంవత్సరంకు గాను ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో హిమాలయ విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. అత్యున్నత మార్కులు సాధించిన మా విద్యార్థులు ఎస్డి హజీరా మహీన్ 593, జి పురంధేశ్వరి 591, బి జోష్యా 591, టి ఆకాంక్ష 591, బి దీక్షిత 591.
నా పేరు సయ్యద్ హాజీరా మాహిన్. నేను Himalaya English medium high school మూలాపేటలో 10వ తరగతి చదువుకున్నాను. ఈ సంవత్సరం జరిగిన 10వ తరగతి పరీక్షలలో నేను ఉన్నత స్థాయి మార్కులను పొందాను. 593 మార్కులు సాధించాను. మా head ma'am, head sir, teachers అందరూ నాకు ఎంతో కేర్ తీసుకున్నారు. నా తోటి స్నేహితులతో అందరికీ ఎంతో కేర్ తీసుకొని చదివించారు. The Himalaya English medium high school formula for success.
మా బ్రాంచులు మూలాపేట, నవాబ్పేట, హర్నాథ్పురం. ఇప్పుడు నూతనంగా హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో హిమాలయన్స్ విద్యావిహార్ స్కూల్ను రెసిడెన్షియల్ వసతితో ప్రారంభించారు. మైపాడు రోడ్డు, నవలాకులతోట, nellore.